Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఇవాళ స్వీట్ తిందాం అనిపించింది, అందుకే అప్పటిదప్పుడు అనుకోని ఇంకా పాలు వేడి చేసేసుకుంటున్నాను. లీటర్ పాలు అనమాట. ఇంకా ఆలోపు ఇంకో ప్యాన్లో నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కాజు బాదం మాత్రమే పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు కిస్మిస్ ఇష్టం ఉండదు, అందుకే ఓన్లీ కాజు బాదం మాత్రమే పెట్టుకున్నాను. ఇంకా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఎక్కువ వేసుకుందామని ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే మనం షీర్ కుర్మా చేద్దాం అనుకున్నాను ఇవాళ. షీర్ కుర్మాలో ఏంటంటే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఎక్కువ బ్రౌన్ అవ్వనివ్వలేదు, జస్ట్ లైట్ బ్రౌన్ రాగానే తీసి పక్కకు పెట్టేసుకున్నాను, ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను. ఇంకా అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని ఈ సేమియా వేయించేసుకుందాం అనుకున్నాను. ఆల్రెడీ వేయించిన సేమియానే బ్రౌన్ కలర్లో ఉంది. ఇంకా కొంచెం లైట్ బ్రౌన్లోకి ఫ్రై చేసేసుకున్నాను నెయ్యిలోనే. చూడండి, లైట్ బ్రౌన్లోకి తీసేసుకున్నాను. ఇంకా ఆలోపు పాలు కూడా వేడైపోయాయి అన్నమాట. ఇంకా పాలు కూడా వేడైపోయాక అందులో మిల్క్ మేడ్ వేసుకున్నాను. మిల్క్ మేడ్ వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా వస్తుంది సేమియా. మిల్క్ మేడ్ ఇందులోనే కాదండి, మనం క్యారెట్ హల్వాలో, ఇంకా కద్దుక కీర్లో, ఇంకా వేరే స్వీట్స్లో వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మిల్క్ మేడ్ వేయడం వల్ల ఏంటంటే మనకు షుగర్ కూడా చాలా తక్కువ వేసుకోవచ్చు. ఇంకా షుగర్ మిల్క్ మేడ్ రెండు కలిసిపోయేలా కలిపేస్తున్నాను. ఇంకా కరిగిపోయాక సేమియా వేసేసుకోవడమే. నాకు షీర్ కుర్మా చేయడం చాలా ఈజీగా అనిపించింది. ఇంకా ఏంటంటే త్వరగా కూడా ఉడికిపోతుంది కదా, చాలా సన్నగా ఉంటుంది కాబట్టి. ఇంకా రెండు కలిసిపోయాక ఇంకా సేమియా కూడా వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఇంకా కలిపేస్తున్నాను. ఒక 3-4 మినిట్స్ ఉడకగానే బంద్ చేశాను అనమాట. చూడండి, త్వరగానే ఉడికిపోయింది. మిల్క్ మేడ్ వేయడం వల్ల కలర్ కూడా బాగా వచ్చింది. ఇంకా అవి వేసేసి ఉడికిపోయాక లాస్ట్లో పొయ్యి బంద్ చేశాక ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేసాక ఉడికితే డ్రై ఫ్రూట్స్ చాలా మెత్తగా అయిపోతాయి, అందుకే డ్రై ఫ్రూట్స్ లాస్ట్లో వేసాను అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని కలిపేసేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను టేస్ట్ చూసాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. చూడడానికి కూడా చాలా బాగుంది. ఇంకా పిల్లలకు కూడా ప్లేట్లో పెట్టేసి ఇంకా బౌల్స్లో పెట్టేసి సర్వ్ చేసి పెట్టేశాను. పిల్లలకు కూడా చాలా నచ్చింది. చూడ్డానికి చూడండి ఎంత యమ్మీగా ఉందో. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా యమ్మీగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మో పులి అని నేను టైటిల్ పెట్టాను కదా, ఎందుకు పెట్టానో మీకు అర్థమవుతుంది. చూడండి పులులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది ఏంటంటే బ్యాంకాక్ వీడియో అనమాట. మా వారు వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేశారు, నాకు చూపించారు. అవి చూస్తేనే నాకు అమ్మో పులి అనిపించింది, అందుకే నేను అలాగే పెట్టాను టైటిల్. నాకు అవి చూస్తేనే చాలా భయంకరంగా అనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఒక్కటి కాదు ఇక్కడ రెండు ఉన్నాయి. అక్కడ ఎవరో మనుషులు తిరుగుతున్నట్టున్నారు, అక్కడ నుంచి తొంగి తొంగి చూస్తుందన్నమాట. చూడండి, మా వారైతే ఇంత కూడా భయపడలేదు, దాన్ని ఇలా ఇలా నెమురుతూ ఉన్నాడు. నాకు దాన్ని చూస్తేనే భయం వేస్తుంది. చూడండి, ఇంకా దగ్గర నుంచి వీడియో తీయించుకున్నారు.
ลูกคาเมล่านี่ ต้องไปเนี่ยมูนูคาเมล่าตัวนี้อย่างเดียว เออ
ทำตาขวางใส่ด้วย โอ้
ఇంక ఇది ఏంటంటే అప్సరా బాదాం మిల్క్. మేము ఒకసారి వెళ్ళాము, ఒక్కసారి కాదు ఎప్పుడు వెళ్ళినా అక్కడే తాగుతూ ఉంటాము. ఒకసారి వెళ్ళినప్పుడు షూట్ చేశాను, ఎప్పుడు చేద్దాం అనుకుంటా, ఇంకా షూట్ చేయడం కానే కాదు. టేస్ట్ మాత్రం బాగుంటుంది. కూకట్పల్లిలో లులు మాల్ పక్క సందులో ఉంటుంది ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే బాదాం మిల్క్ అంటే ఓన్లీ బాదాం మిల్క్ అని కాదండి, అందులో కోబా కూడా వేస్తారు. అలాగే ఇంకా ఎక్కువ బాదాం కూడా ఉంటుంది అందులో. బాదాం మిల్క్ అంటే ఓన్లీ అక్కడక్కడ బాదాం వస్తుంది కదా, ఇందులో బాదాం కూడా చాలా అంటే చాలా వేస్తారు. ఒక్క కప్పు తాగితేనే కడుపు నిండిపోతుంది. మేమైతే ఆ కప్పు తాగేసి ఇంకా నైట్ డిన్నర్ కూడా చేయలేదు ఆ రోజు. అంత హెవీగా ఉంటుంది, ఎక్కువ బాదాం ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ చాలా హెవీగా. ఇంకా అందుకే ఇంకా ఒక్క కప్పు తాగితేనే మన కడుపు నిండిపోతుంది. చూడండి ఎన్ని బాదాం ఉన్నాయో. ఇంకా మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఇంకా బాదాం మిల్క్ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం రిటర్న్. ఇంకా మ్యాంగోస్ సర్చ్ చేస్తున్నాము. మ్యాంగోస్ ఎప్పుడు తీసుకున్నా పుల్లగా ఉంటున్నాయి. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి. ఇక్కడ ట్రై చేద్దామని తిరుగుతున్నాము. ట్రాఫిక్ చూడండి, విపరీతమైన ట్రాఫిక్ ఉంది. అప్పుడు ఆల్మోస్ట్ 8 అయిపోయింది, కానీ విపరీతమైన జనాలు ఉన్నారు. మామూలుగా నిమ్మకాయలు ఏంటంటే మనం మార్కెట్లో తీసుకుంటే చాలా రేటు ఉన్నాయి, అక్కడ రేట్ చాలా తక్కువ ఉన్నాయి. తీసుకోలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పటికే ఇంట్లో చాలా లెమన్స్ ఉన్నాయి, అందుకే తీసుకోలేదన్నమాట. ఇంకా మా పాప ఏంటంటే మెల్లిగా నడుస్తున్నా మమ్మీ, ఫాస్ట్గా నడవని చెప్పి నన్ను తీసుకొని వచ్చేసింది. ఇంకా చాలా దగ్గర చూసాను మ్యాంగోస్ ఎక్కడున్నాయి మంచివి తీసుకుందామని. అంత తిరిగి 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 మళ్ళీ ఇక్కడికే వచ్చి తీసుకున్నాను. ఎక్కడ చూసినా 200, 150, 300 అలా చెప్తున్నారు మ్యాంగోస్, ఓన్లీ కేజీ మ్యాంగోస్కే. ఇంకా లాస్ట్లో ఒక దగ్గర తీసేసుకున్నాను. ఎక్కడ తీసుకున్నాను చూడండి. మరి పెద్దగా కూడా లేవు, అలాగే అంత పుల్ల పుల్లగా కూడా లేవు, నార్మల్గా ఉన్నాయి. అంత తీయగా ఉంటాయి నార్మల్గా మ్యాంగోస్ అంటే, అంత తీయగా అయితే లేవు. ఇంకా ఇంటికి వచ్చేసాక ఈ బ్లౌజ్ తెచ్చేసుకున్నాను నేను, వర్క్ ఇచ్చాను కదా బ్లౌజ్ తెచ్చుకున్నాను. యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే ఈ బ్లౌజ్ చూపించి ఈ బ్లాక్ మీద చూపించారు, నాకు ఆ దాని మీదే మంచిగా అనిపించింది. ఇంకా నా బ్లౌజ్ మీద ఇంకా బాగా వచ్చింది. యాక్చువల్గా నా బ్లౌజ్ కలర్ ఏంటంటే గ్రీన్ కలర్, గ్రీన్ మీద మెరూన్ వేయించారు చూడండి, చూపిస్తున్నాను. గ్రీన్ మీద మెరూన్ కలర్ మిషన్ ఎంబ్రాయిడరీ. నేను ఇంతకుముందు ఎప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ వేయించుకోలేదు. నా శారీ ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇలా ఉంది నా శారీ. దాని మీద ఇంకా గ్రీన్ బ్లౌజ్ వచ్చింది కదా, దాని మీద మెరూన్ కలర్ వర్క్ వచ్చేసరికి ఇంకా బాగా కనిపించింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.